ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను. ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను. ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను. ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను. ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను. ఈవేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు అభివృద్ధి అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను.